Hi friends, welcome to Udayagiri YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఆఖరి చహషుంబా ఇయర్ లాస్ట్ వెడ్నెస్డే ఫెస్టివల్. అంటే సంవత్సరంలో లాస్ట్ బుధవారం అంటాము, కొండల పండగ. ఒకసారి చూడండి, మొత్తం చూపిస్తాను ఈ పండగ ఎలా ఉంటుందో. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు మనమైతే ఉదయగిరి కొండకైతే వచ్చినాము. చూస్తున్నారు కదా, మనుషులందరూ వచ్చినారు కొండకి. ఇంకా ఉదయగిరి నుంచి వస్తూనే ఉంటారు ఉదయం నుంచి మనుషులు ఉదయగిరి కొండకైతే. ఇక్కడైతే అందరూ వనభోజనాలకు ఉదయగిరి కొండకైతే అందరూ వచ్చినారు. ఇక్కడ కొండలో వచ్చి చట్పట్ బీబీ అమ్మ దర్గా అయితే ఉంది. ఈ దర్గాలో అందరూ వచ్చి చదివింపులు చేసుకుంటారు. చూడండి, ఇదైతే ఉదయగిరి కొండ. ఇక్కడ నుంచి ఉదయగిరి నుంచి వస్తూనే ఉంటారు ఉదయం నుంచి సాయంత్రం దాకా కొండల పండక్కి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ఉదయగిరి కొండ అయితే కొండలో అందరూ వనభోజనాలకు వస్తారు. అంటే సంవత్సరానికి ఒకసారి ఇక్కడ పచ్చగడ్డి తొక్కితే మంచిదని చెప్తారు. అందుకని ప్రతి ఒక్కళ్ళు అయితే వస్తారు ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల నుంచి మనుషులందరూ కొండకి ఇంకా వస్తూనే ఉంటారు. ఇక్కడ మీరు చూసినట్లయితే అన్ని బండ్లు వచ్చినాయి. ఇక్కడ చాలా సౌకర్యాలు అయితే నీళ్ళ దగ్గర నుంచి మొత్తం సౌకర్యాలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, భక్తులు అయితే అందరూ వచ్చినారు దర్గాకు కూడా. చట్ప భీమమ్మ దర్గా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ చెట్టు నేను చూపిస్తాను చూడండి. లోపలికి పోయి దర్గా లోపల ఆ చెట్టుకి అయితే ముడుపులు అయితే కడతారు పిల్లలు పుట్టాలని. ఒకసారి చెట్టు చూపిస్తాను మీకు లోపల దర్గా దగ్గర పోయి చూడండి. ఇక్కడ మీరు చూసినట్టయితే చూస్తున్నారు కదా, మా రుక్కు అయితే దర్గా దగ్గర పోయి వస్తుంది. మా రుక్కు అయితే వస్తుంది దర్గా దగ్గర నుంచి. హాయ్ బోల్మా, హాయ్ బోలో. ఫ్రెండ్స్, దర్గా లోపల అయితే చెట్టుకి అయితే ఉయ్యాలలు కట్టున్నారు. పిల్లలు పుట్టని వాళ్ళు ఇక్కడ ఉయ్యాలు అయితే కడతారు పిల్లలు పుట్టాలని. చూస్తున్నారు కదా, అన్ని తాయితులు ఉయ్యాలలు అయితే కట్టున్నారు. చూస్తారు కదా ఫ్రెండ్స్, చెట్టు మొత్తం ఉయ్యాలలు. చూడండి, పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ ఉయ్యాల కడితే పిల్లలు పుడతారని నమ్ముతారు. చట్ప భీమమ్మ దర్గాలో దర్గా అయితే చూపిస్తాను చూడండి.
చూస్తున్నారు కదా దర్గా అయితే మీరు. ఇక్కడైతే చట్పట్ బీవామ దర్గా. ఇక్కడైతే పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ వచ్చి ఉయ్యాల కడితే పిల్లలు పుడతారని నమ్ముతారు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే భక్తులు వస్తూనే ఉన్నారు కొండల పండగకి. ఇదైతే సంవత్సరానికి ఒకసారి అయితే ఇక్కడ బాగా జరుగుద్ది కొండల పండగ అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఈ కొండ మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. కొండపైకి వచ్చినాము చూడండి. చాలా మంది అయితే దొండి పర్యాటకులు కొండ పైకి అయితే ఎక్కుతున్నారు చూడండి మెట్ల మార్గంలో. ఇదైతే ఉదయగిరి కొండ అండి. పైన కనిపించేది వచ్చేసి చూస్తున్నారు కదా కోట. ఇదంతా ఉదయగిరి కొండని. సాహో కూడా వచ్చినాడు కొండకి, సాహో వెళ్ళిపోతున్నాడు. ఇక్కడైతే మొత్తం పచ్చని చెట్లతో నిండిపోయింది ఉదయగిరి కొండ చూడండి. చూస్తున్నారు కదా, పర్యాటకులు అయితే వస్తున్నారు అందరూ చూడండి. అన్ని పక్కల అన్ని దిక్కుల అయితే పర్యాటకులు వస్తున్నారు రౌండ్గా. అందరూ పర్యాటకులు అయితే వస్తూనే ఉన్నారు. ఇంకా ఇదైతే కొంచెం పైకి వచ్చినాం కొండ పైకి. ఇందాకైతే మీరు చూసారు కదా కొండ అయితే కింద, ఇది వచ్చి కొండ పైన. ఇప్పుడు మనమైతే దుర్గంపల్లికి పోతున్నాము, దుర్గం కొండకి. ఉదయగిరి కొండ ఇందాక చూసింది మీరు, ఇప్పుడు అయితే దుర్గం కొండ చూడబోతున్నారు. చూడండి ఎంత చక్కగా ఉంటుందో. ఇప్పుడు మీరు దుర్గంపల్లి కొండ అయితే చూడబోతున్నారు, దుర్గం కొండ. నుంచి ఏదైతే ఉదయగిరి కొండ, దుర్గంపల్లి కొండ. భాస్కర్ చూస్తున్నారు కదా కొండ మొత్తం. ఇక్కడ కూడా మనుషులు వచ్చి ఉంటారు చూడండి.
దుర్గంపల్లికి వచ్చినాము. దుర్గంపల్లి కొండ. ఇందాక మీరు చూసింది ఉదయగిరి కొండ, ఇదైతే దుర్గంపల్లి కొండ. ఒకసారి చూడండి, మొత్తం కొండ చూపిస్తాను. మీరు చూసేది మొత్తం ఇది దుర్గంపల్లి కొండ, చూస్తున్నారు కదా. ఇక్కడ కూడా పర్యాటకులు అయితే వచ్చినారు, చూస్తున్నారు కదా, పర్యాటకులు అయితే వచ్చినారు. హాయ్ బోల్లాడు. ఈరోజైతే చాలా స్పెషల్, అందరూ పచ్చదనము తొక్కడానికి కొండకు వస్తారు. పాతకాలం నాటి మెట్లు చూడండి, మొత్తం రాళ్లతో కట్టినటువంటి మెట్లు. పచ్చని కొండ మనది. ఉదయగిరి కొండ. ఇది వచ్చేసి మన ఉదయగిరి చూపిస్తాను చూడండి. కొండ పై నుంచి జూమ్ చేస్తే ఉదయగిరి మొత్తం ఇది చూడండి. మనం ఇది ఇక్కడ దుర్గంపల్లి కొండకైతే వచ్చినాము. మీరు ఇందాక చూసింది అయితే ఉదయగిరి కొండ, ఇదైతే దుర్గంపల్లి కొండ. ఇదైతే ఇల్లులు చూడండి, ఇది దుర్గంపల్లి ఊరు కొండ పైన చూస్తున్నారు. ఇదైతే దుర్గంపల్లి ఊరు కొండ మీద. పచ్చని వాతావరణంలో జీవిస్తున్నారు. చూడండి, ఊరు ఆనుకునే కొండ ఇది. ఇప్పుడు మనము ఉదయగిరి కొండ, మళ్ళా ఉదయగిరి కొండ దగ్గరికి పోతున్నాము. చూపిస్తాను చూడండి. మనం వచ్చింది దుర్గంపల్లి కొండ నుంచి. ఇది ఒక దారి. ఈ దారి వచ్చేసి ఉదయగిరి కొండ మీద పోతుంది. ఇంకా మూడవ దారి వచ్చి ఉదయగిరికి పోతుంది చూడండి. ఇప్పుడు మనమైతే ఉదయగిరి కొండకు పోతున్నాం. మళ్ళా చూపిస్తాను చూడండి ఉదయగిరి కొండ. పాస్కర్ ఉదయగిరి కొండ ఇది. పాస్కర్ ఉదయగిరి కొండ చూస్తున్నారు. పాస్కర్ ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఉదయగిరి కొండకైతే మళ్ళా వచ్చినాము దర్గా దగ్గరికి. ఇందాకైతే మీరు చూసారు దుర్గంపల్లి కొండ, ఇదైతే ఉదయగిరి కొండ. మనుషులైతే పచ్చదనం తొక్కేసి వస్తున్నారు కొందరైతే. ఇదైతే ఉదయగిరి కొండ. మనమైతే దర్గా దగ్గరికి అయితే పోతున్నాము మళ్ళా. పాస్. ప్రార్థనలు అయితే జరుగుతున్నాయి కొండలో, దర్గాలో అయితే ఉదయగిరి చట్పట్ భీమ దర్గాలో ప్రార్థనలు జరుగుతున్నాయి. భక్తుల రద్దీ అయితే ఎక్కువ అవుతుంది ఇక్కడ. అందరైతే పచ్చదనం తొక్కడానికి అయితే వస్తున్నారు కొండకి. దర్గాలో అయితే ప్రార్థనలు అయితే జరుగుతున్నాయి. మనుషులు చూడండి వస్తూనే ఉన్నారు ఇంకా ఉదయగిరి నుంచి. పచ్చదనం తొక్కితే అందరికీ మంచిదని మా నమ్మకం, అందరి నమ్మకము. చూసారా, కొండల పండగకి అయితే ఇక్కడ చాలా మంది అయితే వచ్చినారు పండక్కి. చూస్తున్నారు కదా మీరు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. పర్యాటకులు అయితే చాలా మంది అయితే వచ్చినారు చూసారా, ఇంకా వస్తూనే ఉన్నారు పర్యాటకులు. చూడండి, పర్యాటకులు అయితే వస్తూనే ఉన్నారు. చూడండి, చాలా మంది అయితే పర్యాటకులు వస్తున్నారు. చాలా అంటే చాలా మంది భక్తులు వస్తున్నారు. ఇంకా దర్గా లోపల అయితే చదివింపులు అయితే జరుగుతున్నాయి చూడండి. చూస్తున్నారు కదా, చాలా మంది పర్యాటకులు అయితే ఇక్కడ వచ్చినారు కొండల పండగకి. కొండల పండుగ ఆఖరి చష్మా అంటాం మేమైతే. చూడండి, దర్గాలో అయితే భక్తులు నిండిపోయి ఉన్నారు. మీరు చూస్తున్నారు కదా, దర్గా మొత్తము భక్తులతో నిండిపోయింది దర్గా. చాలా మంది పర్యాటకులు వస్తూనే ఉన్నారు. ఇంకా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా నాన్న కూడా వచ్చినారు కొండకి. మా నాన్న ఆడి హాని మేము పడిపోతాను కాదు. మనుషులు ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, పండగ అయితే అయిపోయింది. ఆఖరి చషమా పండుగ, లాస్ట్ వెడ్నెస్డే ఫెస్టివల్ అయితే అయిపోయింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడైతే చాలా మంది వస్తున్నారు, భక్తులు, పర్యాటకులు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంది, నిండిపోయి ఉన్నారు అక్కడ. మనమైతే కొండ దగ్గర నుంచి వచ్చేసాము. పండగ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియో అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్లు అయితే మీరు కొంచెం చేపించండి మీ వాళ్ళ చేత. Thanks for watching.